నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరులో మేధా విద్యా సంస్థల చైర్మన్ నరసింహులు ఆధ్వర్యంలో మేధా డిఫెన్స్ అకాడమీలో ఆంధ్రప్రదేశ్ కాపు టీచర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ద్వితీయ కార్యవర్గ సమావేశం హాజరైన రాష్ట్ర కాత్వా అధ్యక్షుడు ఫణీంద్ర కుమార్. సమావేశంలో పాల్గొన్న కాపు ఉపాధ్యాయులు రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికలలో కాపులను ఎన్నుకోవాలని తీర్మానం, కాపు యువకులకు విద్య, ఉద్యోగ, వ్యాపార అవకాశాలు కలిగేలా చేయూతనివ్వాలని పిలుపు, వివిధ వర్గాలుగా విడిపోయిన కాపు జాతి నంతా ఏకం చేసే ఒక బలమైన శక్తిగా కాత్వా తయారవ్వాలని, రాబోయే కాలంలో రాయల రాజ్యం ఏర్పడుతుందని ఆకాంక్షించిన వక్తలు.
రోజు మైదుకూరు మేధా డిఫెన్స్ అకాడమీలో కడప జిల్లా ద్వితీయ కాట్వా సమావేశము నిర్వహించడం జరిగింది. జిల్లా నలుమూలల నుండి వంద మంది విద్యా సంస్థల అధినేతలు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఇందులో ముఖ్యంగా కాపు విద్యార్థులకు ఎలాంటి సంక్షేమాలు, ఎలాంటి నిరుద్యోగ అవకాశ ఉద్యోగ అవకాశాలను ఎలా కల్పించాలి, వారి సంక్షేమం ఏ విధంగా చేయాలి దీంట్లో తీర్మానించడమైనది. దీనికోసం అనునిత్యం కాట్వా సంఘం నిర్విరామంగా కృషి చేస్తుందని తెలియజేసుకుంటున్నాం.